Hi everyone, welcome to our channel Under 10 Minutes. This is Lahari Shetty. So ఈ రోజు మనం Dubai షాపింగ్ హాల్ అయితే చూసేద్దాం పదండి. చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నా, బట్ వేరే వీడియోస్ వచ్చి ఇది చేయలేకపోయాను. ఫస్ట్ అయితే నార్మల్ అన్నీ చూపించి లాస్ట్లో లగ్జరీ అయితే నేను చూపిస్తాను అనమాట. So let's get started without delay. First అయితే ఈ సెట్ నేను జారా నుంచి తీసుకున్నాను. ఈ ప్యాంట్ నాకు చాలా చాలా బాగా నచ్చింది యాక్చువల్గా. It's so good. ఇది కొంచెం బెల్ బాటమ్ టైప్ అలా వచ్చిందనమాట. ఇది నాకు 4000 రూపీస్ పడింది. నేను అబుదాబీలో కొనుక్కున్నాను, అబుదాబి మాల్లో కొనుక్కున్నాను. నాకు ఎందుకో ఫిట్టింగ్ చాలా చాలా మంచిగా అనిపించి కొనుక్కున్నాను. అది ఒక 4000 పడితే. అండ్ ఈ బాడీ సూట్ ఉంది కదా, ఇది కూడా జారానే, ఇంకా ట్యాగ్ కూడా తెలియదు. It's like 119 dirhams, అంటే it's 2800 or 3000. ఈ సెట్టే నాకు ఎక్కువ కాస్ట్ పడింది బట్టల్లో కన్నిటికి. So it's almost 7000 పడింది ఈ సెట్ నాకు. కానీ ఆ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చి దేనికైనా క్లాస్గా అనిపిస్తుంది అని చెప్పేసి తీసుకున్నాను. నెక్స్ట్ మీనా బజార్లో కొన్నవి నేను చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ అయితే ఎక్కువ బాటమ్ వేర్ కొనుక్కున్నాను, ఎందుకో తెలియదు. I mean basic టాప్స్తో ట్రై చేయొచ్చు కదా అని చెప్పేసి మీనా బజార్లో నేను ఇది కొనుక్కున్నాను. ఈ ప్యాంట్ it's all like కొంచెం Dubai ఫీల్ వస్తుంది అనమాట. ఈ ప్యాంట్ నాకు ఎందుకో మంచిగా అనిపించింది. అక్కడ బొమ్మకేసింటే తీసుకున్నాను. ఇక్కడ ఒక పాకెట్ వచ్చి చాలా చాలా బాగుంది. ఇది నాకు అప్రాక్సిమేట్లీ 600 రూపీస్ పడింది, 500 to 600 rupees. And ఇంకొకటి వచ్చేసి క్యామెల్ ప్యాంట్ తీసుకున్నాను. నాకు యాక్చువల్గా ఈ క్యామెల్ ప్రింట్ చాలా నచ్చింది. నాకు ఎందుకో ఇండియాలో దొరకదు ఈ ప్రింట్, అక్కడైతేనే బాగుంటుంది, ఎక్కడివి అక్కడే దొరుకుతాయి కదా ఒక్కొక్కసారి. సో అందుకని ఈ క్యామెల్ ప్రింట్ ఉన్న తీసుకున్నాను. I literally love it. నాకు ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. బట్ అప్పుడు తెలియలేదు, బట్ చూసాక ఇక్కడ స్లిట్ ఉంది ఇలా. సో వాకింగ్ చేసినప్పుడు అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆర్ అదర్వైజ్ నెక్స్ట్ డెజర్ట్ ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా స్టైల్ చేస్తాను. ఎప్పుడు వెళ్తానో తెలియదు, బట్ స్టిల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ వన్, ఈ స్కర్ట్ తీసుకున్నాను. చూసారా అసలు ఎంత బాగుంది స్కర్ట్, వైట్ స్కర్ట్. బీచ్కి వెళ్ళినప్పుడు ఇది వేసుకుంటే ఫొటోస్ ఎంత బాగా వస్తాయి కదా. ఆబ్వియస్గా బీచ్ దగ్గర వైట్ చాలా బాగుంటుంది. అండ్ ఈ స్కర్ట్ అయితే ఇది కూడా నాకు అంతే జస్ట్ 600 to 700 rupees పడింది. I literally love it. Quality అయితే టాప్ నాచ్ ఉన్నాయి ప్రతి ఒక్కటి. అండ్ ఇంకోటి క్యాప్ తీసుకున్నాను, స్టార్ అని వచ్చింది కదా, ఈ క్యాప్ తీసుకున్నాను. అండ్ నైట్ వేరు లేదా ఇలాంటి అవుట్ఫిట్స్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి నాకు ఎందుకో చాలా స్టైలిష్గా అనిపించింది. షిమ్మరీ కూడా ఉంది కదా, why don't I try this అన్నట్టు ఇది తీసుకున్నాను. ఇది నాకు ఇది కూడా అంతే 500 to 600 అంతే. ఎక్కువ అంటే 1000 రూపీస్కి ఏవి దాటలేదు మీనా బజార్లో అయితే నాకు తెలిసినవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్ఫ్యూమ్ కొన్నాను. ఈ పర్ఫ్యూమ్ ఎలా అంటే కొంచెం It's like citrus, fresh, little fruity but citrus kind of ఇది అనమాట. ఇది నేను దుబాయ్ ఫ్రేమ్ దగ్గర కొన్నాను అనమాట. దుబాయ్ ఫ్రేమ్ చూసి కిందికి వచ్చినప్పుడు ప్రతి చోట అక్కడ షాపింగ్ ఉంటుంది. సో అక్కడ నేను దీన్ని తీసుకున్నాను. నాకు ఇది 65 దిరమ్స్ పడింది. ఇక్కడే రాశారు 65 అని. 65 అంటే ఏమో ఇంకా మర్చిపోయాను నేను, నా లెక్కలు మర్చిపోయాను. బట్ ఇంటూ 24 వేసుకోండి 65 దిరమ్స్ అంటే it's super long lasting. నేను ఇంకా ఎందుకు పర్ఫ్యూమ్స్ కొనలేదని రెగ్రెట్ ఫీల్ అయ్యాను దుబాయ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్లోబల్ విలేజ్కి వెళ్ళాను కదా, సో అక్కడ చైనా బజార్ ఉండింది అనమాట. అక్కడ చైనా బజార్లో నేను ఒక 2 కార్డ్ సెట్స్ తీసుకున్నాను. ఫస్ట్ అవి చూపిస్తాను. This a pure white co-ord set అనమాట. It's a milk white co-ord set. ఇది చాలా అంటే చాలా చాలా బాగుంది. దీని టాప్ వచ్చేసి ఇది వచ్చింది. ఆల్రెడీ దీన్ని నేను నా ఫౌండేషన్ కూడా అంటించేసాను అనమాట. దాన్ని ఎలా రిమూవ్ చేయాలో ఆలోచిస్తున్నాను. It's a cute co-ord set, చాలా స్టైలిష్గా ఉంది. అండ్ ఒక బ్లాక్ స్లింగ్ బ్యాగ్ వేసుకొని వెళ్తే అబ్బా సూపర్ ఉంటుంది. అది కూడా ఇది నాకు ఇది కూడా 600 రూపీసే, ఎక్కువ పడలేదు. ఇంకొకటి కూడా చైనా బజార్లోనే కొనుక్కున్నాను. ఇది జస్ట్ కార్డ్ సెట్ అనమాట. ఇలా ఉంటుంది ప్యాటర్న్ అంతా. ప్యాటర్న్ ఇలా ఉంది కాబట్టి it's just a co-ord set. ఇది షర్ట్ లాగా అండ్ సేమ్ ప్యాంట్ కూడా ఇదే కలర్లోనే. ఇక్కడ చిన్న పాకెట్స్ వచ్చాయి, 2 సైడ్స్ కూడా పాకెట్స్ వచ్చాయి. I love this one. Next వచ్చేసి నేను ఒక టాప్ తీసుకున్నాను. సేమ్ అక్కడే ఒక బజార్లోనే తీసుకున్నాను, ఆ ఎగ్జిబిషన్లో. ఇది నాకు జస్ట్ మన ఇండియన్ కరెన్సీలోనే ఎస్ 100 రూపీసో 250నో ఎంతో, yeah it's just for 100 rupees అంతే. 10 దిరమ్స్లో నో సారీ 250నో 200 రూపీస్ పడింది. చాలా బాగుంది. దీన్ని ఇంకా స్టైల్ చేయలేదు, ఎలా స్టైల్ చేయాలని ఆలోచిస్తున్నాను. వ్యాలంటైన్స్ డే రోజు నేను ఇది స్టైల్ చేసి చూపించాను. ఫుల్ ఆఫ్ రోజెస్ వచ్చి it's like very cute and quality కూడా చాలా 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 బాగుంది. క్లాత్ కూడా నేను ఒకసారి ఆల్రెడీ వాష్ చేశాను దీన్ని, అసలు ఏమీ కాలేదు కలర్ పోవడం కానీ. ఇది కూడా 600 రూపీసే పడింది. యా, నేను కొన్న బట్టలు అయితే ఇవన్నీ దుబాయ్లో. నేను మాల్లో ఏం కొనలేదు because నాకు మాల్లో అంత చీప్ బట్టలు ఏం దొరకలేదు అక్కడ. I mean మరి 2000 3000వి కూడా ఏం లేవు. It's almost అన్ని 5-6 థౌసండ్ ఒక స్వెటర్ అలాంటివి. నాకు తెలిసి ఇండియాలోనే అవి కొనుక్కోవడం బెటర్ అనిపించేవి. నెక్స్ట్ లగ్జరీ ప్రోడక్ట్స్కి వచ్చేపాటికి నేను ఈ కోచ్ బ్యాగ్ కొనుక్కున్నాను. It's my first ever Coach purchase అనమాట. నాకు చాలా నచ్చింది బ్యాగ్. ఇది సైజ్ 20, దీంట్లో 26 ఉంటుంది, 20 ఉంటుంది. 20 అయితే చాలా బాగుంటుంది, 26 కూడా బాగానే ఉంటుంది. జస్ట్ నాకు 26 దొరకలేదు దీంట్లో, సో 20 కొనుక్కున్నాను. లోపల కార్డ్ హోల్డర్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇంకొక పాకెట్ ఉంది, ఇటు సైడ్ ఉంది, వెనకాల ఉంది. And it's also comes with the sling. దీన్ని స్లింగ్ లాగా తీయచ్చు, లేదా దీన్ని ఇక్కడ నుంచి డిటాచ్ చేసేసుకొని జస్ట్ నార్మల్ వ్యాలెట్ లాగా కూడా పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. నాకు ఇది జస్ట్ 24,000 రూపీస్ పడింది.
ఇక్కడ ఇదే వెతికితే ఆల్మోస్ట్ 35,000 to 40,000 ఉంది ఈ కోచ్ బ్యాగ్. 35 అయినా ఉందనుకుంటున్నాను, ఎందుకంటే అజియోలో ఇలా చూసాను కానీ మరి సేమ్ ఎగ్జాక్ట్ దొరకలేదు. కానీ ఇందులోనే నెక్స్ట్ సైజ్ అయినా ఈ సైజ్ అయినా నాకు ఎందుకో చాలా కాస్ట్ అనిపించింది. 24,000కి నేను చాలా సేవ్ చేశాను అనిపించింది ఆ బ్యాగ్ మీద. నెక్స్ట్ వచ్చేసి my cute cute little iPad. ఇది పింక్ కలర్లో తీసుకున్నాను అనమాట. I just literally love it. ఇది నా విజన్ బోర్డ్ లేండి. నేను అంటే రోజు ఎడిటింగ్ చేస్తా కదా, సో ఇక్కడ పెట్టుకుంటే రోజు చూస్తానని చెప్పేసి. బేసిక్గా లాస్ట్ డే నేను దీన్ని కొన్నాను, ఈ విజన్ సారీ ఈ ఐప్యాడ్ని. లాస్ట్లో ఇంకేం కొనాలని ఆలోచిస్తుంటే ఐప్యాడ్ గుర్తొచ్చింది. సో యాపిల్ ప్రోడక్ట్స్ కాస్త ఈవెన్ చీప్ ఉంటాయి కదా అని నాకేం తక్కువ ఏం పడలేదు, but still I love this colour. Pencil, దాంతోపాటు ఈ పెన్సిల్ కూడా కొనుక్కున్నాను, I pencil. కొంచెం డూడ్లింగ్ అవి ఇవి పనికొస్తుందని చెప్పేసి. ఎడిటింగ్ పర్పస్ అయితే పిచ్చి పిచ్చిగా వాడుతున్నాను. నేను దుబాయ్లో కొన్న దాంట్లో బాగా ఎవ్రీడే యూస్ చేస్తున్న ప్రోడక్ట్ అయితే ఇదే అనమాట. ఇది నాకు 43 45 46 సంథింగ్ ఆ రేంజ్లో పడింది. ఆ పెన్సిల్తో సహా చెప్తున్నాను. ఉత్త ఐప్యాడ్ అయితే 40,000 అనుకుంటాను. <laughs> Yeah, this is all the shopping stuff. Gold కూడా కొన్నాము, కాకుంటే గోల్డ్ నేను హైదరాబాద్లో ఉన్నా కాబట్టి నేను ఏ గోల్డ్ ఇక్కడ పెట్టుకోలేదన్నమాట. సో మమ్మీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి అవన్నీ. ఈసారి ఎప్పుడైనా వేరే బ్లాగ్స్లో కూడా చూపిస్తాను అనమాట ఇంకా ఏమేమి కొనుక్కున్నామని చెప్పేసి. యాక్చువల్గా దుబాయ్ అక్వేరియం దగ్గర కూడా మమ్మల్ని ఫోటో తీసింటే అవి కూడా మేము కొనుక్కున్నాం. అవి కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఈ బడ్జెట్ అంతా కలిపి నాకు ఎగ్జాక్ట్గా 1 lakh అయ్యింది ఖచ్చితంగా ఉంటుంది. సో ఎందుకంటే ఇక్కడే 48 అండ్ ఇది 24, ఈ బట్టలు ఇంకా ఇంకా చాలా చాలా స్టఫ్ ఇది కొనుక్కున్నా కాబట్టి అప్రాక్సిమేట్గా it's all 1 lakh వరకు అయ్యింది. కానీ ఏం అనిపించట్లేదు 1 lakh లాగా. అదే ఇంకా మనం ఇంకా ఇంకా లగ్జరీ కాకుండా వేరే కొనింటే చాలా వచ్చేవేమో 1 lakhకి. But I love this. నేనేం కొనుక్కున్నానో అవి నాకు చాలా చాలా బాగా నచ్చాయి. ఇంకా ఏవి స్టైల్ చేయలేదు, ప్రతిదీ స్టైల్ చేసి నేను గెట్ రెడీ విత్ మీ వీడియోస్లో కానీ లేదా నెక్స్ట్ షార్ట్స్లో కానీ అలా పెట్టేస్తాను. So this is all about the shopping haul of worth 1 lakh rupees guys. Okay, see you in my next video. I hope you love me as much as I hope you love me as much as I love you. See you in my next one. Bye.